Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన ప్రాకారం అనే కథ విందాం. రైలు గేట్ పక్కనే ఉంటుంది లక్ష్మీ కిళ్ళీ బడ్డీ. ఆ ప్రాంతంలో మరో రెండు కిళ్ళీ బడ్డీలున్నా ఎక్కువ అమ్మకాలు జరిగేది లక్ష్మీ కొట్టులోనే. అందుకు కారణం చాలా తేలికగా చెప్పవచ్చు. ఆ మిగిలిన రెండు కొట్లలో ఉండేది మగాళ్ళు. లక్ష్మి అందంగా ఉంటుంది, తన మాట బాగుంటుంది, నవ్వు బాగుంటుంది. ఒకసారి లక్ష్మి కొట్టుకు వెళ్ళినవాడు మరలా ఆ కొట్టుకే వెళ్ళాలనుకుంటాడు. మరందుకే ఆమె షాప్ అమ్మకాలు బాగుంటాయి. రైల్వే గేట్ పడినప్పుడు బస్సులు ఆగిపోతాయి. అప్పుడు చాలామంది మగాళ్ళు కిందకు దిగుతారు. బీడీలు, సిగరెట్టు, కిళ్ళీలు, సోడాలు, కూల్ డ్రింక్లు, కొబ్బరి బొండాలు అడిగేవారితో లక్ష్మి కొట్టు క్షణం తీరిక ఉండదు. అయినా ఆమె ముఖంలో చిరాకు కనిపించదు. చెదరని చిరునవ్వు పెదవుల మీద మెరుస్తూనే ఉంటుంది. ఆమెను చూసిన వాడు ఎవడైనా బాగుంది అనుకోకుండా ఉండలేడు. అలానే చకచక అందించడంలో ఆమె అందాలు లీలగా బహిర్గతం అయినప్పుడు చూడ్డం మగాళ్లకి అదో పాడుబుద్ధి. రైలు గేటు తీసి బస్సులు పోగానే మరలా లక్ష్మికి బేరం తగ్గుతుంది. మరలా గేటు పడి బస్సులు లారీలు ఆగే వరకు ఖాళీనే. లక్ష్మి కిళ్ళి బడ్డీ అమ్మకం రోజుకు రెండు వేలకు తక్కువ ఉండదు. ఎంత హీనంగా చూసినా లాభం నాలుగు వందలు ఉంటుంది. నెలకు పన్నెండు వేలు. ఆ సంపాదనతో ఆమె కుటుంబం చీకు చింత లేకుండా బ్రతికేస్తున్నది. ఆ కిళ్ళి బడ్డీ అలా నిలబడ్డానికి, వ్యాపారం పెరగడానికి లక్ష్మి పడిన కష్టాలు, ఆమె మనసుకు తగిలిన సమ్మెటపోట్లు అన్నీ ఇన్ని కావు. అది ఐదేళ్ల క్రితం నాటి మాట. లక్ష్మి పేరు శ్రీలక్ష్మి. ఆమె భర్త కోటేష్కి భార్య పేరంటే ఎంత ఇష్టమో. పిలవడమైతే లచ్చి అనే పిలిచేవాడు గాని ఎవరైనా నీ పెళ్ళాం పేరేమిటంటే శ్రీలక్ష్మి అని చాలా గర్వంగా చెప్పేవాడు. అతను రిక్షా లాగేవాడు. అప్పట్లో లక్ష్మికి ఏ కష్టమూ ఉండేది కాదు. కోటేసు రిక్షా లాగి సంపాదించిన డబ్బు తెచ్చి లక్ష్మి చేతికిచ్చేవాడు. అందరి మంచి చెడ్డ ఆమె చూసేది. ఆ గుడిసెలో లక్ష్మి కోటేసుతో పాటు కోటేసు అయ్యా అమ్మ కూడా ఉండేవారు. వాళ్లకు కోటేసు అన్న లక్ష్మి అన్న ప్రాణం. లక్ష్మికి అంతే. వాళ్ళని ఆమె ఏ రోజు అత్తామామలా చూడలేదు, తన అయ్యా అమ్మలాగానే చూసేది. అందుకే కోటేసు తల్లి భూదేవి అందరితో లచ్చి నా కోడలు కాదు, నా కూతురు అని గర్వంగా చెప్పేది. అది విన్నవారికి అంత మంచి కోడలు దొరికిన భూదేవి మీద అసూయగా అనిపించేది.
ఆనందంగా సాగిపోతున్న వారి జీవన నౌక నడి సముద్రాన మునిగే క్షణమొచ్చింది. కోటేశు రిక్షాకు యాక్సిడెంట్ అయింది. అదుపు తప్పిన లారీ ఒకటి కోటేశు రిక్షాను గుద్దేసింది. కోటేశు శవం చూసి లక్ష్మి స్పృహ తప్పి పడిపోయింది. స్పృహ వచ్చాక నా మావ లేకుండా నేను బతకలేను అని ఒకటే ఏడుపు. దానికి కోటేశ్ అంటే ఎంత ప్రాణమో అందరికీ తెలుసు. అందుకే అదలా గుండెలు పగిలేలా ఏడుస్తుంటే మిన్నకుండిపోయారు. ఓదార్చే ప్రయత్నం చేసినా లక్ష్మి ఊరుకోలేదు. కోటేశు దినం అయింది. వచ్చిన వారు లక్ష్మికి ధైర్యం చెప్పారే గాని ఆమె అతి గతి గురించి ఎవరూ పట్టించుకోలేదు. అటువంటి స్థితిలో కూడా లక్ష్మి తన అత్తామామల గురించే ఆలోచించింది. వాళ్లే గాని లేకపోతే ఆమె తప్పక ఏ రైలు కిందో పడి ఆత్మహత్య చేసుకుని ఉండేదే. అసలే ఆ ముసలోళ్ళు కొడుకుపోయిన దుఃఖంలో ఉన్నారు. తను చచ్చిపోతే వారు తట్టుకోలేరని ఆమె ఆ పని చేయలేకపోయింది. ఇంట్లో నూకలు నిండుకున్నాయి. తను పస్తున్న ముసలోళ్ళకి గంజినీళ్లు పోసింది లక్ష్మి. ఆ కాస్త నూకలు కూడా నిండుకున్నాయి. ఆమెకేం చేయాలో తోచలేదు. నాలుగిళ్లల్లో పాచి పనులు చేసైనా అత్తామామలను పోషించాలనుకుంది. ఆమెకు చనిపోయిన కోటేశు జ్ఞాపకానికొచ్చాడు. భర్త తనటువంటి స్థితిలో చూస్తే సహించగలడా అని ఆలోచించింది. లక్ష్మి ఇంట్లో పనిచేస్తుంటేనే కష్టపడిపోతున్నావు అని సాయం చేసేవాడు కోటేశు. ఇవి ఆడాళ్ళు చేసే పనులు మామ, తప్పుకో అంటే, నువ్వు సీలక్ష్మివే, నన్ను కట్టుకోబట్టిగాని లేకపోతే ఎంత సుఖపడేదానివో అనేవాడు. అప్పుడు లక్ష్మి తన చేత్తో అతడి నోరు మూసేసేది, అలా మాట్లాడవద్దని. ఎదుటి మనిషి కష్టంలో ఉంటే సాయం చేయని వాళ్ళు ఎక్కువ మంది ఉండవచ్చు గాని సాయం చేద్దామనుకునే వాళ్ళు కొందరైనా ఉంటారు. అటువంటి వాడే కోటయ్య తాత. రైల్వే గేటు పక్కనే అతనికో బడ్డీ కొట్టుంది. దాని మీద సంపాదనతోనే భార్య పిల్లల్ని పోషించేవాడు. భార్య చచ్చిపోయింది. పిల్లలు రెక్కలొచ్చి ఎగిరిపోయారు. కొట్టు చూసుకోవడం వయసు మీరిన కోటయ్యకు కష్టమైంది. అతను లక్ష్మిని కలిసి, తల్లి, కష్టంలో ఉన్నావు, నిన్ను ఆదుకునే వాళ్ళెవ్వరూ లేరు. పెద్దాణ్ణి నీకో సలహా చెప్తాను, జాగ్రత్తగా ఇనుకో. రైలు గేటు పక్కన నాకు కిళ్ళి బడ్డీ ఉంది. నేను వయసు మీద పడి వ్యాపారం చూసుకోలేకపోతున్నాను. ఆ కొట్టు నువ్వు అద్దెకు తీసుకుని వ్యాపారం చూసుకో. అద్దె రెండు వేలు ఇవ్వు. అందువల్ల నాకు జరుగుబాటు అవుతుంది, నీకు ఆదరవు దొరుకుతుంది అన్నాడు. అయితే లక్ష్మి వెంటనే ధైర్యం చేయలేకపోయింది. తాత, నేనా ఆడదాన్ని, అందున మగడు లేని అనాథను, నేను ఆ కొట్టు చూసుకోగలనా? పది మంది మగాళ్ళు వచ్చిపోతుంటారు, నేనేనాడు గడప దాటి ఎరగను, నా వల్ల కాదు అంది.
కోటయ్య ఊరుకోలేదు. పిచ్చి తల్లి, మొదట అట్టానే భయంగానే ఉంటుంది. తర్వాత తర్వాత నెమ్మదిగా అలవాటైపోతుంది. అదే జీవితం. అనుభవం మీద చెప్తున్నాను, ఇనుకో అన్నాడు. లక్ష్మి ఆలోచనలో పడింది. అది గమనించిన కోటయ్య, తొందర లేదు తల్లి, ఆలోచించుకొని ఏ సంగతి చెప్పు. కానీ ఆ కొట్టు కోసం ఇద్దరు ముగ్గురు తిరుగుతున్నారు. ఓ వారంలో నీవే విషయమో చెప్తే బాగుంటుంది అని వెళ్ళిపోయాడు. లక్ష్మి సుదీర్ఘంగా ఆలోచించింది. అత్తా మామలతో సంప్రదింపులు జరిపింది. కోటయ్య కొట్టు సిరిగల కొట్టు, దానిమీదే ఆడు కుటుంబం అంతా బతికేశారు. కానీ నీవు ఆడపిల్లవైపోయావు, వ్యాపారం ఏం చేయగలవు అన్నాడు మామ. లచ్చిని ఒక్కదాన్నే వదిలేస్తామా, మనం తోడుండమా అంది అత్త. ఆ చిన్న మాట ఎంతో ధైర్యం ఇచ్చింది లక్ష్మికి. నిర్ణయం తీసేసుకుంది. కోటయ్య తాతను కలిసి ఆ కొట్టు తాను నడుపుతానని చెప్పింది. కోటయ్య మంచి మనసు గలవాడు. తన కొట్లోని సరుకంతా లెక్క చూశాడు. ఐదు వేల రూపాయలు సరుకుంది. అద్దె కింద రెండు వేలు, సరుకు కింద వెయ్యి చొప్పున తనకు ప్రతి నెల జమ చేయమన్నాడు. ఐదు నెలలకు సరుకు బాకీ తీరిపోతుంది. ఆ తర్వాత అద్దె ఇస్తే సరిపోతుంది అని చెప్పాడు. తాత, నాకంతా కొత్త, అలవాటు అయ్యేంత వరకు నువ్వు తోడుండాలా అంది లక్ష్మి. ఎంత మాట తల్లి, ఆ మాత్రం నాకు తెలదా అని నొచ్చుకున్నాడు కోటయ్య. నెల వరకు కోటయ్య లక్ష్మికి తోడుగా ఉన్నాడు. వ్యాపారంలోని మెళుకలు చెప్పాడు. ఎవరితో ఎలా వ్యవహరించాలో చెప్పాడు. కోటయ్య తన కొట్టు ఎవరో అమ్మాయికి అప్పచెప్తున్నాడని చాలా మందికి తెలిసింది. వాళ్ళొచ్చి లక్ష్మిని చూసి పిల్ల చక్కగా ఉందనుకున్నారు. ఆ నెలలో తనున్నప్పటికంటే వ్యాపారం పెరగడం గమనించాడు కోటయ్య. అందుకతను సంతోషించాడు. లక్ష్మి, తొందరలోనే నీ కష్టాలు తీరిపోతాయి అని దీవించాడు. కోటయ్య తాత క్రమేపీ కొట్టుకు రావడం తగ్గించాడు. అంతా లక్ష్మినే చూసుకోవాల్సి వచ్చేది. మొదట అనుకున్నట్లు అంతగా అత్తామామల సాయం దొరకలేదు. వాళ్ళుండే గుడిసె రైలు గేటుకి చాలా దూరం. ఎండలో పడి అంత దూరం రావడం కష్టమని లక్ష్మిని రావద్దని చెప్పేసింది. ఇంటి దగ్గర నుంచి భోజనం తేవడానికి ఓ కుర్రాన్ని మాట్లాడింది. లక్ష్మి కొట్టుకు రకరకాల జనాలు వచ్చేవారు. బీడీలు కొనడానికి కొందరు, సిగరెట్లకు కొందరు, చుట్టలకు కొందరు, సోడాలకు కొందరు వచ్చేవారు. మనుషుల్లో ఎటువంటి రకాల వారు ఉంటారో అప్పుడే తెలిసింది లక్ష్మికి. బీడీలు కొనడానికి వచ్చినవాడు బీడీలు అందుకుంటూ చేతులు తగిలించేవాడు. సిగరెట్ కొన్నవాడు అగ్గిపెట్టె అడిగి కావాలని మాటలు పెంచేవాడు. ఆమె ఎంత తక్కువగా మాట్లాడాలని ప్రయత్నించినా ఒకటే ప్రశ్నలు, అన్నిటికీ సమాధానాలు చెప్పక తప్పదు. ఆ సమయంలో ఆమెకి కోటయ్య తాత ఇచ్చిన సలహా జ్ఞాపకానికి వచ్చింది. వ్యాపారం అంటే మన దగ్గరకు వచ్చే వాళ్ళ సంఖ్య పరంగా పెరగాలే గాని తగ్గకూడదు. మన దగ్గరకు వచ్చేవాడు మరో చోటికి పోయాడంటే మన వ్యాపారం దెబ్బతినడం మొదలెట్టినట్టే.
అన్నదే అతని సలహా. ఆ సలహా లక్ష్మి మరవలేదు. కానీ ఆమె మనసు మాత్రం చాలా బాధలకు గురయ్యేది. కొందరైతే సోడా తాగుతూ ఆమెను తినేసేలా చూసేవారు. ఆ చూపులు భరించలేక ఏదో పని ఉన్నట్లు వెనక్కి తిరిగేది. మరికొందరైతే కిళ్ళీలు కట్టమనేవారు. కడుతుంటే ఆమె సంగతులు అడిగేవారు. వాళ్ళేమైనా ఆర్చేవారా తీర్చేవారా అనిపించేది. ఆమె ఒప్పుకుంటే ఉంపుడుగత్తెగా ఉంచుకుంటామని అర్థం వచ్చేట్లు కొందరు మాట్లాడేవారు. లక్ష్మికి ఏడుపు వచ్చేది. అదే భర్త ఉంటే ఎవడూ తన వంక చూసేవాడు కాడు. ఇప్పుడు ప్రతివారికి చులకనే. వాళ్ళ ప్రశ్నలకు మౌనమే సమాధానంగా కిళ్ళీలు కట్టించేది. వాళ్ళు చేతులు తాకిస్తూ కిళ్ళీలు అందుకుంటూ అదో మాదిరి నవ్వేవారు. లక్ష్మి ఉదయమే చద్దన్నం తిని వచ్చి ఎనిమిదింటికి కొట్టు తెరిచేది. మధ్యాహ్నం భోజనం వచ్చేది. మరలా ఇల్లు చేరేసరికి పది అయ్యేది. రాత్రిపూట చల్లగా ఉంటుంది కాబట్టి లక్ష్మి మామ అంత దూరం నుంచి కర్ర ఊతంగా వచ్చేవాడు. ఇద్దరూ కలిసి కొట్టుకు తాళం వేసి గుడిసె చేరేవారు. వద్దు, నేను రిక్షాలో వచ్చేస్తాను అని చెప్పేయాలనుకుంది లక్ష్మి. అయితే అలా వచ్చి తనను తీసుకువెళ్లడంలో తన మామకు కొంత ఆత్మసంతృప్తి లభిస్తుందన్న నిజం గ్రహించి ఏం మాట్లాడలేదు. ఉదయం నుంచి పడిన కష్టం మరలా అంత దూరం నడవాలంటే నీరసంగా ఉండేది. లక్ష్మి కొట్టు తెరిచి రెండు నెలలైంది. ఆదాయం పర్లేదు అనిపించింది. కోటయ్యకు డబ్బివ్వగా ఏడెనిమిది వేలు మిగలసాగింది. అయితే వచ్చిన కష్టమంతా కస్టమర్లతోనే. లక్ష్మి అసలే సున్నితమైన మనసు. ఎవరు చులకనగా మాట్లాడినా నొచ్చుకునేది. తన బాధ మనసులో ఉంచుకునేదే కాని పైకి మాత్రం ఏమనేది కాదు. ఒకరోజు రైలు గేటు పడింది. ఓ ఆర్టీసీ బస్సు వచ్చి ఆగింది. అందులోంచి పది మంది వరకు ప్యాసింజర్లు కిందకి దిగారు. ఇద్దరు ముగ్గురు పక్క కొట్టుకు వెళ్తే ఐదారుగురు లక్ష్మి కొట్టుకు వచ్చారు. అందులో ఒకడు పల్లెటూరి ఆసామిలా ఉన్నాడు. ఫుల్లుగా మందు కొట్టినట్లు చూస్తూనే తెలుస్తున్నది. లక్ష్మి దగ్గర చుట్టలు కొన్నాడు. ఆమె ముఖాన బొట్టు లేకపోవడం చూసి మొగుళ్ళేడా అన్నాడు. చచ్చిపోయాడు అంది లక్ష్మి బాధగా. మా ఊరు ఈడకి దగ్గరే, వచ్చే, ఇంటికాడ ఎవరూ లేరు అన్నాడు. అప్పుడు అక్కడున్న ఇద్దరు ముగ్గురు కస్టమర్లు వాడి మాట విని కూడా తాగుబోతు వాడితో గొడవెందుకని ఊరుకున్నారు. తమకు కావలసినవేవో కొనుక్కొని వెళ్ళిపోయారు. ఇక మిగిలింది ఒక యువకుడు. వయసు పాతిక వరకు ఉంటుంది. నీలం ప్యాంట్ మీద వైట్ షర్ట్ టక్ చేశాడు. కళ్ళ కూలింగ్ గ్లాసెస్ ఉన్నాయి. అతను తాగుబోతు లక్ష్మితో అన్న మాటలు విన్నాడు. విని ఊరుకోలేదు. ఎరా, మందెక్కువైందా? ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అన్నాడు. అతని మాటలు కరుకుగా ఉన్నాయి. తాగుబోతు, నేను దాంతో మాట్లాడుతున్నా, మధ్యలో నీవెవడివి అన్నాడు. అంతే, ఆ యువకుడు తాగుబోతు చొక్కా పట్టుకొని ఒక్క తోపు తోశాడు. వాడు విసురుగా పోయి బస్ దగ్గర పడ్డాడు.
ఆ యువకుడు మరలా బస్ దగ్గరికి పోయి కాలర్ పట్టుకొని వాణ్ణి పైకి లేపి, మరో మాట మాట్లాడావంటే మీ ఊరు చేరవు, జాగ్రత్త అన్నాడు. తాగుబోతు ఏమనుకున్నాడో మరేం మాట్లాడలేదు. పోయి బస్ ఎక్కి కూర్చున్నాడు. ట్రైన్ ఇంకా రాలేదు. రైలు గేటు వేసి ఉంది. ఆ యువకుడు మరలా లచ్చి కొట్టు దగ్గరికి వెళ్ళి ఇరవై రూపాయల నోటు ఇచ్చి పెప్సీ అడిగాడు. లక్ష్మి కూల్ డ్రింక్ అందించింది. అతను ఆమె వంక చూశాడు. అందమైన కళ్ళు. ఆ కళ్లలోని సన్నటి నీటి తెర అతని దృష్టిని దాటిపోలేదు. నీ భర్త ఎలా పోయాడు అని అడిగాడు. అతని స్వరంలో ఇంతకు ముందటి కరుకుతనం లేదు. ఎంతో మార్దవంగా ఉంది. రిక్షా లాగేవాడు యాక్సిడెంట్లో చనిపోయాడు చెప్పింది లక్ష్మి. నీవు ఈ కొట్టు పెట్టి ఎంతకాలమైంది అన్నాడా యువకుడు. ఈ కొట్టు మరొక తాతది, అతను నడవలేక నాకిచ్చాడు, రెండు నెలలైంది అంది లక్ష్మి. యువకుడు లక్ష్మితో, చూడబోతే నువ్వు చాలా అమాయకురాల్లా ఉన్నావు. నీకో మాట చెప్తాను, జీవితాంతం గుర్తుంచుకో. రాజుల నాటి కోటలకైనా ప్రాకారాలుండేవి. అవి లేకపోతే శత్రువులు లోనికి చొచ్చుకుపోతారు. మగడు లేని ఆడది కూడా ప్రాకారం లేని కోట వంటిదే. మరిక ఆ కోట కూడా బీటలు వారిందైతే మరిక చెప్పనవసరం లేదు. అందుకే నువ్వు బ్రతకాలంటే నీ చుట్టూ ఓ కోట, ఆ కోట చుట్టూ ప్రాకారం కట్టుకోవాలి. ఆ కోట ఏమిటో తెలుసా? ధైర్యం. ఆ కోటకు ప్రాకారం నీ నోరు. మెత్తగా మాట్లాడే నువ్వు దబాయింపుగా మాట్లాడితే నిన్ను చూసి తప్పక జడుస్తారు. అలవాటు చేసుకో అన్నాడు. ట్రైన్ పట్టాల మీద పరుగులు తీస్తున్నది. అతనికి ఆమె రెండు చేతులు జోడించి నమస్కరించింది. అతను ఆమె మనస్థితి గ్రహించాడు. అతను వెళ్ళి బస్ ఎక్కి కూర్చున్నాడు. రైలు గేటు తీశారు. బస్ కదిలింది. అతను బస్సులోంచి లక్ష్మిని చూస్తున్నాడు. లక్ష్మి అతని వంకే చూస్తున్నది. ఆ యువకుడు చెప్పిన మాటలు లక్ష్మి పదే పదే మననం చేసుకుంది. అందులోని నిజం జీర్ణం చేసుకుంది. మగాణ్ణి చూస్తుంటే మునుపటి భయం క్రమంగా మాయం అవసాగింది. మూడు నెలలు తిరిగేసరికి ఒకప్పుడు మృదువుగా ఉండే ఆమె మాట దురుసుగా మారింది. అయితే తన దగ్గరికి వచ్చే కస్టమర్ల సంఖ్య తగ్గకుండా చూసుకునే జాగ్రత్త కూడా తీసుకుంది. ఇప్పుడు వాళ్ళు ఇదివరకట్లా ఆమె వంక సూటిగా చూడలేకపోతున్నారు. చెయ్యి తగిలితే ఎక్కడ విరుచుకు పడుతుందోనని జాగ్రత్తగా అందుకోవడం అలవాటు చేసుకున్నారు. తన చుట్టూ కోట, ఆ కోటకు ప్రాకారం కట్టుకోవడానికి సలహా ఇచ్చి ఓ గొప్ప జీవిత సత్యం తెలియపరిచిన ఆ యువకుణ్ణి లక్ష్మి జీవితంలో మర్చిపోలేదు. ఇదండి శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన ప్రాకారం కథ. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను మీరు శివనాగేశ్వరరావు గారి కథల కడలి యూట్యూబ్ ఛానల్లో వినవచ్చు. కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో kathala kadali YouTube channel link ఉంది. ఆ ఛానల్ని కూడా తప్పక విజిట్ చేస్తారు కదూ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.